S S TV news స్వాగతం.
భారత గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని డిబిఆర్సి ఆధ్వర్యంలో రాజ్యాంగ అవగాహన సదస్సు నిర్వహించారు. పల్నాడు జిల్లా నకరికల్లులోని kasthuriba Gandhi బాలికల పాఠశాలలో రాజ్యాంగం ప్రవేశిక చిత్రపటాలను ప్రదర్శించారు. దళిత బహుజన రిసోర్స్ సెంటర్ ఏరియా కోఆర్డినేటర్ గడ్డిపర్తి కోటిరత్నం ఆధ్వర్యంలో రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సిన, చదవవలసిన ఆవశ్యకతను విద్యార్థినులకు వివరించారు. ముందుగా ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ లక్ష్మి, ఉపాధ్యాయునులు లక్ష్మి, రాజేశ్వరి, రమణమ్మ, అనురాధ, మల్లేశ్వరి, భాగ్యమ్మ, శైలజ, అరుణకుమారి, మొబీనా తదితరులు పాల్గొన్నారు.
బాలికను రక్షిద్దాం,
బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం.
బాలికను చదివిద్దాం, భారతీయులమైన మేము
భారతీయులమైన మేము ఈరోజు అన్ని విధాలా వ్యక్తిగతముగాను కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణ పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములైనను నిరోధించుటకు నా శాయశక్తులా ప్రయత్నిస్తానని హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఈరోజు అన్ని విధాలా వ్యక్తిగతముగాను కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణ పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములైనను నిరోధించుటకు నా శాయశక్తులా ప్రయత్నిస్తానని హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. బాలికా విద్యను ప్రోత్సహిస్తానని, బాలికల చలనములను ప్రేమ మరియు వాత్సల్యముతో స్వాగతిస్తానని, వారికి దేశంలో సమాన హక్కుల పురోభివృద్ధికి పాటుపడతానని ప్రమాణం చేస్తున్నాను.
బాలికా విద్యను ప్రోత్సహిస్తానని, బాలికల చలనములను ప్రేమ మరియు వాత్సల్యముతో స్వాగతిస్తానని, వారికి దేశంలో సమాన హక్కుల పురోభివృద్ధికి పాటుపడతానని ప్రమాణం చేస్తున్నాను.
నేను బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం అనే సందేశాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపచేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం అనే సందేశాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపజేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్.
జై.